నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జైతాపూర్ గ్రామంలో గల శ్రీ మహాలక్ష్మి ఆలయం వద్ద నిర్మించే ప్రహరీ గోడ నిర్మాణానికి భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కోలా ఇంద్రకరణ్ శనివారం రోజు భూమి పూజ చేశారు. ఈ ప్రహరీ గోడ నిర్మాణానికి 3 లక్షల రూపాయలు MP నిధుల కింద మంజూరవడంతో ఆలయ ప్రహరీ గోడ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఇంద్రకరణ్ మాట్లాడుతూ MP ధర్మపురి అరవింద్ సహకారంతో ఎడపల్లి మండలానికి ఇప్పటి వరకు 16 లక్షల రూపాయలు నిధులు మంజూరు అయ్యాయని, ఈ నిధులు పలు అభివృద్ధి పనులు ఇప్పటికే జరుగుతున్నాయని, భవిష్యత్తులో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరిన్ని గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు కృషి చేస్తామని తెలిపారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షుడిని, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న ఆలయ చైర్మన్ గోవూరు సాయిరెడ్డిని శాల్వా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో భాజపా మండల ప్రధాన కార్యదర్శి గెంటా శ్రీనివాస్, కార్యదర్శి రాకేష్ గౌడ్, నాయకులు బాలరాజ్ గౌడ్, రాజేందర్, కేదారినాథ్, ఆలయ కమిటీ సభ్యులు రాజశేఖర్, గంగరాజు, పి రాజ్ కుమార్, చంద్రం, why Raj Kumar, Bhumagoud, Srinivas, Naresh, Madhu Goud తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఎడపల్లి మండలం జైతాపూర్ గ్రామంలో గౌరవ MP అరవిందన్న గారి వారి నిధుల నుండి 3 లక్షల రూపాయలతోని ఏదైతే మహాలక్ష్మి ఆలయానికి ప్రహరీ గోడ కోసం ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ఓవరాల్గా బోధనలకి ఆయన 70 లక్షల రూపాయలు మంజూరు చేస్తే ప్రత్యేకంగా ఎడపల్లి మండలానికే 16 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా భూమి పూజ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మేము ఒకటే, అభివృద్ధి విషయంలో ఎటువంటి కూడా పార్టీలకు అతీతంగా మేము ముందుకు పోతాం. అందరినీ కలుపుకొని పార్టీలకు అతీతంగా అభివృద్ధి విషయంలో ముందుకు పోతాం మీ అందరూ తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఈ గ్రామానిపై ప్రత్యేక దృష్టి సారించి మా MP గారి ద్వారా మిగిలినటువంటి పనులకు కూడా మేము ఖచ్చితంగా నిధులు మంజూరు చేయిస్తామని మేము హామీ ఇస్తూ, ఎటువంటి సమస్యలున్నా కూడా మేము పరిష్కరించే దిశగా ముందడుగు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ గ్రామస్తులందరికీ, ఈ పూజాకార్యం నిర్వహించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గ్రామం తరఫున, మా ఎడపల్లి మండలం తరఫున MP అరవిందన్న గారికి, అట్లాగే మంజూరు కోసం సహకరించినటువంటి మా నాయకులు మేడపడ ప్రకాష్ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. భారత్ మాతాకి జై.